నమస్తే అన్న అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మనమైతే నిన్నైతే లగేజ్ తెచ్చినాం కదా, మామూలుగా అయితే వచ్చిన రోజు చించాడు పడేస్తుంది మా భార్య, ఎట్టో ఓపికతో ఉంది ఈరోజు. సో బ్యాగ్ అయితే ఇంకా ఓపెన్ కూడా చేయలే, ఇప్పుడైతే ఓపెన్ చేస్తుందంట. దాని లోపల ఏమేమి ఉన్నాయో చూడాలని ఆత్రంగా అయితే ఉంది. సో కత్తెర కూడా తీసుకొని రెడీగా ఉంది. మొత్తానికి ఓపెన్ చేసి చూపిస్తా, మీరు కూడా చూడాలని చెప్పి చాలామంది కామెంట్స్ కూడా చేశారు, ఏం తీసుకున్నారు ఒకసారి ఆ ఓపెన్ చేసేటప్పుడు కూడా వీడియో తీయమని. సో ఇప్పుడైతే ఓపెన్ చేస్తాను మా భార్య. ఎప్పుడు లగేజ్ తెచ్చినా ఏమేమి ఓపెన్ చేస్తుంది, దాంట్లో ఏమున్నాయి అని ఆశపడకుండా దాన్ని ఓపెన్ చేయాలి నా చేతులతో అని చెప్పి ఓపెన్ చేస్తుంది అనమాట. సో ఇప్పుడైతే ఓపెన్ చేద్దాము, చలో.
జిబ్బులు ఆ పక్క ఉన్నాయి కరే, జిబ్బులు ఆ పక్క
Happy birthday to you, happy happy birthday అమ్మా.
కాదు, ఎంత గట్టిగా ప్యాకింగ్ ఉన్నది అది.
కట్ చేయాలా దీనిపైన అయితే మనము బ్యాగ్ మిస్ కాకూడదు అని చెప్పి వెంకీ ఆర్జేపీటీ అని రాసాం, మన ఛానల్ పేరే. ఇప్పుడైతే జిప్పు లేదు ఓపెన్ చేద్దాం. ఇది ఫస్ట్ లగేజ్ అనమాట. సంతోషం చూడు, సంతోషం చూడు, ఆ కళ్ళల్లో ఆనందం చూడు. ఇది నెత్తినేసుకో,
ఎట్లుంటాయి?
తప్పకుండా ఇది
అయ్యనా ఇదేంది?
కాకూడలే కానీ అన్నీ చుట్టూ పెట్టుకో, చుట్టూ పెట్టుకో, చుట్టూ ఈ పక్క కూడా పెట్టు. కానీ సరసర స్పీడ్గా చేయాలి. అది చాక్లెట్ బ్యాగ్ చేసినాడు, చుట్టుకో బ్యాగ్ ముందు పక్క ముందు వెనక అన్నీ వేసుకో, చుట్టూ వేసుకో.
అవునా?
వీడియో తీసుకున్నాను, ఫోటో తీసుకున్నాను. ఇటు చూడు అంటాను. ఓ వదులుతా, వదిలి వదిలి వద్దు వద్దు, మళ్ళా అయిపోయింది.
ఇది ఒకసారి చూస్తా.
సో ఇవన్నమాట ఒక బ్యాగ్లో పెట్టి ఇంకొక బ్యాగ్ కూడా ఉన్నది. ఈ బ్యాగ్లో ఇరవై కేజీలు అయితే ఓపెన్ చేసింది. ఇంకా ఆ బ్యాగ్ ఓపెన్ చేద్దాం, తీసుకో బ్యాగ్. అది జాగ్రత్త, పక్క కాబట్టి కిందకి
ఆ పక్క నుంచి కనిపిస్తుందా?
అట్లా కాదు, ఇట్టే నువ్వు కట్ చేసేది. దీనికి కింద ఇంకో కవర్ వస్తుంది, దాన్ని కట్ చేసుకో.
అందుకే
కొంచెం అట్టే కాదనుకుంటా, అట్టే
ఇట్టే ఉండు. ఎంత బరువు ఉన్నా స్వామి.
అదంతా స్పీడ్ మోషన్ పడుతుంది. ఇంక ఇదేమో రెండో బ్యాగు, ఇది మన కాడ ఉన్నా కూడా తెప్పించింది బెడ్షీట్.
లేదులే.
సార్ నువ్వా మా సంతోషం కళ్ళల్లో చంద్రముఖి, ఇది చాక్లెట్, ఇది అంటారు. అత్తరపాట్లు ఏదో పగిలినట్టున్నది.
అవును,
అర్థమైందా?
ఇదో తడి
కానీ కానీ తిన్నది షాంపూ అత్తరబాట్ల
ఏదో
ఏ పైన ఉండే తీసే ఫస్ట్
క్రీములు తెల్లగాలని క్రీములు తెచ్చుకున్నాడు.
చేసినా కూర్చో. ఏదో పగిలిపోయింది స్ప్రే బాటిల్ అయితే మొత్తానికి.
ఏ
చూడు తొందరగా
ఇదో ఇది
అమ్మ మొత్తం కారిపోయింది,
ఇదైతే పగిలిపోయింది. వీళ్ళు ఇండిగోలో ఏందిరా అంటే అదో ఇటన్నీ జరుగుతాయి అన్నమాట. మొత్తం ఇదంతా పగిలిపోయింది.
మొత్తం పోయింది, బర్షిట్ అంతా తడిసిపోయింది.
ఉతుక్కోవచ్చులే వాసన.
వ్యాజిలిన్ ఇచ్చినవే ఉన్నాయి కదా,
ఇంకా ఏం పగిలినాయో కూడా తెలీదు. మొత్తానికి ఒక బాటిల్ అయితే పగలగొట్టినారు.
ఇదో
దా వారు కూడా లైట్ కాడ.
బొబ్బలు ఉన్నాయి.
బ్లూటూత్
ఇవన్నీ నాకు చూపిలేదే, కవర్లు అయ్యా.
అదొకటే పగిలింది.
అదే నా ఫ్యాన్ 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 బ్యాటరీలు ఏమి
ఇవన్నీ తీయకూడదు, ఇవన్నీ ఊరికి వచ్చినట్టు.
ఇది తెచ్చినావా? కావాలా కానీ గుంత ఉండేది తెచ్చింటే బాగుంది.
పాలపొడి డబ్బా
ఇయే మనం తెచ్చిన సామాన్లు.
మై లగేజ్లో
ఇవి వచ్చి స్మార్ట్ వాచ్లో ఒక ఇద్దరికి ఇవ్వాలన్నమాట. ఒక బ్లూటూత్లు నాలుగు ఉన్నాయి, నాలుగైతే తీసుకున్నా. ఇంక ఇది టీ పొడి, ఇంక ఇది మేకప్ కిట్ అనమాట. ఇంక ఇది పౌడరు, మిక్స్ పౌడర్ చేసుకునేదానికి, చిన్న చిన్న యాలక బుడ్డలు అట్లాంటి పౌడర్ చేసుకునేదానికి. ఇంకా ఏమో కరెంట్ ఫ్యాన్ కావాలని చెప్పి కరెంట్ ఫ్యాన్ అయితే తెప్పించుకునింది.
ఇది బాగుంది ఇది.
ఇదైతే ఆన్ కావాలా, బ్యాటరీలు వేయాలన్నమాట.
ఇదో బ్యాటరీలు.
సో ఇది కరెంట్ ఫ్యాను. ఇంకా ఇవి టార్చ్ లైట్లు ఒక మూడైతే తీసుకున్నా.
ఇది ఇది తీసుకో.
ఇంక ఇదేమో మనము చాకులు నూరుకునేది, వంట రూమ్లో చాకులు నూరుకునేది ఒక చాకు అయితే తీసుకున్నా.
ఇదని
సో ఈ చాకు నూరుకోవడానికి దానికి.
ఇది కూడా బాగుంది గట్టిగా.
ఇది వచ్చి మన ఏమంటారు కీరకాయలు వాటి గీరుకుంటారు కదా, వాటి కోసం బాగుంది చూసేదానికి అని చెప్పి తీసుకున్నా. ఇంకా కపుల్ వాచ్ కావాలనింది, సో ఇదన్నమాట కపుల్ వాచ్.
అవు ఏది బిడ్డ?
సో అది కపుల్ వాచ్. ఇంకా ఇది మా గింబలు. ఇంకేదో ఏదైనా మనం వడలు కానీ ఏదైనా చేసుకుంటే ఎత్తుకోవడానికి బాగుంటుంది అని చెప్పి తీసుకున్నా. ఇంక ఇది కాఫీ పొడి, నెస్కాఫీ అనమాట, నాకు చాలా ఇష్టము.
బాగుంది ఇది.
ఇది వచ్చేసరికి మనము వీడియోలు ఎప్పుడన్నా నైట్ షూట్ చేయాలని చెప్తే, నైట్ షూట్ ఉంటే ఒకవేళ పనికి వస్తుందని చెప్పి తీసుకున్నా. అంటే ఇట్లా హెడ్కి పెట్టుకోవచ్చు అనమాట, ఇట్లా హెడ్కి పెట్టుకొని వీడియో తీసుకోవచ్చు. సో అందుకోసం తీసుకున్నా దీన్ని, బాగా నచ్చింది నాకు. సో అదనమాట ఇది.
ఏ బుడ్డడా, నువ్వేం చేస్తున్నావా బయట?
ఇంకా ఇది ట్యాంక్ జ్యూస్ ఒకటే తీసుకున్నా. మనకు కూడా దొరుకు ఇవన్నీ కూడా మనకు కూడా దొరుకుతాయని చాలామంది కామెంట్ చేశారు మొన్న షాపింగ్ చేసిన వీడియోలో. కానీ మనకు దొరకడం మనకు దొరకడం కాదు, కానీ అక్కడి నుంచి తెస్తే అది వాళ్ళ వాళ్ళ సంతోషం కోసం తెస్తామన్నమాట. సో అంతే, అక్కడి నుంచి అక్కడ దొరికే వస్తువు ఇక్కడి నుంచి వచ్చేటి, కానీ తెచ్చేదంతా వీళ్ళ సంతోషం కోసం అంతే. ఈ వ్యాజ్లేను ఇవి పగిలిపోతాయని చెప్పి నేను
రా సాయి, రా సాయి.
టేప్ చుట్టినా. ఇంక ఇది హెడ్ అండ్ షోల్డర్ షాంపూ. నేను ఎప్పుడు షాంపూ తేను, ఎందుకంటే ఇక్కడ దొరుకుతాయి కదా అని అని ఏమో ఈసారి తీసుకున్నా షాంపూ షాంపూ అనమాట. ఏ ఉండరా. ఇంక ఇది బాదం, ఇంక ఇదేమో అదే వాల్నట్ ఈల్నట్ అంటారు కదా అది. ఇంక ఇవేమో చాక్లెట్లు, ఏమైనా ఎత్తిన కొమ్మరి ఏమన్నా
వాళ్ళ
ఓపెన్ చేసి చూస్తున్నా.
చాక్లెట్లు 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 అంట అది. సో అందుకోసం చాక్లెట్లు కూడా తెచ్చిన.
అది చూస్తున్నా వీడియో.
అయితే కొమ్మరేసిన చాకీ చాకీ
అది చేస్తారా?
లేదు.
ఇదో, ఇదో, ఇదో.
సో ఇది వచ్చి ఇంకా కాఫీ చాక్లెట్ అనమాట. ఇంక ఇది టీ పొడి అశోక్ వాళ్ళ అమ్మ ఇచ్చింది నాకు. ఇవి రెండు కూడా అశోక్ వాళ్ళ అమ్మ ఇచ్చింది. సో ఇవే నాకు డ్యామేజ్ అయిందంటే ఇదే అనమాట.
ఇది మేకప్ బాక్స్.
ఇదైతే మొత్తం డ్యామేజ్ అయిపోయింది. ఇది ఒక దినారు పడుతుంది, అంటే రెండు వందల డెబ్బై రూపాయలు. సో ఇవన్నమాట మనం తెచ్చిన సామాన్లు.
ఇది తీసేదట్ట కింద.
వీటికే నాకు దగ్గర దగ్గర ముప్పై వేలు దాకా అయింది. మళ్ళీ ఆడ పది దినాలు టోకెన్ తీసుకు ఐదు దినాలు పెట్టి టోకెన్ తీసుకున్నా, మళ్ళీ పది దినాలు పెట్టి ఎయిర్పోర్ట్లో వాళ్ళకి ఇండిగో వాళ్ళకి పది దినాలు మళ్ళీ ఇచ్చిన రెండు కేజీలు ఎక్స్ట్రా ఉండిందని. సో ఇవన్నమాట మనం తెచ్చిన సామాన్లు కువైట్ నుంచి.
ఉయ్. చిన్నదైనా బాగుంది ఇది.
సో చూసినారు కదా, మనం రెండేళ్ళు మూడేళ్ళు కష్టపడి వీళ్ళ హ్యాపీనెస్ కోసము ఇంటికి వచ్చేటప్పుడు ఈ విధంగా సామాన్లు అయితే తీసుకొని వస్తామన్నమాట. నేనైతే ఫుల్ హ్యాపీ, ఎందుకంటే నేను ప్రతిసారి నేను ఏం తెచ్చినా కూడా ఏంది ఇయ్యనా ఏంది ఇయ్యనా ఏంది ఇయ్యనా అంటా ఉండింది. కానీ ఈసారి మాత్రం ఫుల్ హ్యాపీ. ఏం బా హ్యాపీనా?
హ్యాపీ చాలా.
ఫుల్ హ్యాపీ అంట, ఎందుకంటే
ఇవన్నీ చూడలే ఇంతకుముందు, ఇవి తేలే,
అన్నీ వెరైటీ వెరైటీ ఆమెకు కావాల్సినట్టు తెచ్చా అనమాట. సో అందుకోసం ఫుల్ హ్యాపీ అనమాట.
చాలా హ్యాపీ. ఇదే ఇది మేకప్ బాక్స్, ఇది
నేను కూడా ఫుల్ హ్యాపీ. ఎప్పుడు నేను తేను, ఆమెకు కావాల్సినట్టు తేవాలంటే నేను వేరే వేరే తీసుకుని వస్తాను.
మేకప్ బాక్స్ కూడా.
కానీ ఈసారి మాత్రము గట్టిగా ఫిక్స్ అయినా మా భార్యని బాగా హ్యాపీగా ఈసారన్నా బాగా హ్యాపీనెస్ చేయాలని చెప్పి మొత్తం ఆమెకి ఏం కావాలో తీసుకొని వద్దామని చెప్పి ఫుల్ డిసైడ్ అయిపోయి మొత్తానికి ఆమెకు కావాల్సినవన్నీ తీసుకొచ్చేసిన. సో వీటిల్లో కొంతమంది బయట వాళ్ళకి కూడా ఇచ్చేవాళ్ళు ఉంది, మా బంధువులు కూడా ఇచ్చేవాళ్ళు ఉంది, అంత ఆమె చేతిలోనే ఉంది. కొన్ని మాత్రం నా చేతిలో ఉంది అనమాట ఇట్లాంటివన్నీ. సో స్మార్ట్ వాచ్ అంట, బ్లూటూత్లు అంట, కొంతమంది నాకు తెలిసిన నా ఫ్రెండ్స్కి ఇవ్వాలన్నమాట. సో నేను హ్యాపీ, నా పెళ్ళాం కూడా హ్యాపీ.
నేను కూడా హ్యాపీ.
సో చూశారు కదా, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
thank you so much, love you all, bye bye. చూడు అప్పుడే లేపేస్తుంది,
బాగుంది.
బాగుందంట, బాగుంది. కానీ ఇవాళ కూడా తీసుకోండి, తీసుకురా సాయి. ఆడికి అబ్బికి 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 ఒకటి, అమ్మ అమ్మకు ఒకటి.
దమ్మా మళ్ళా అబ్బికి. ఓ బాగున్నాయి బట్ టేస్ట్ బాగున్నాయి.
లెక్క బాలా
లెక్క కూడా బాగుంటుంది.
మరి
ఇది చూడాలా, ఈ వెరైటీ ఎప్పుడు చూడలే.
తిను తిను. ఒరే ఏడు స్వామి రే, తాకలోడు తింటాడు రే. ఏ ఏదో అటు తింటావు రే. చూడ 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 ఆత్రం చూడ. ఒరే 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 ఒరే,
ఎట్లుంటాయో రాళ్ళలా ఉన్నాయి కదా,
అవి రాళ్ళు, ఏ రాళ్ళు అయ్యే
లోపల క్రీమ్ ఉంది.
బాగున్నాయా? సూపర్ టేస్టా?
క్రీమ్
రాళ్ళు రాళ్ళు ఉన్నాయి, రాళ్ళు రాళ్ళు చాక్లెట్లు అనమాట.
బాగున్నాయి.
మనం చేసిన ఘనకార్యానికి చూడు, వీడు ఎక్కడికి నుంచి వచ్చి ఏరుకుంటున్నాడు. ఏరుకోరు ఏరుకో.
ఏరుకోలే మామ, ఎత్తి పెడతాను.
అయితే ఏంది బకెట్లో చాక్లెట్లు వేసేదా? మీకేం వేరే దొరకలా? బకెట్లు వేస్తున్నావా పోటీ?
అవన్నీ దాంట్లో ఎంత దాంట్లో సరిపోతాయా?
ఇవి చూడు ఎప్పుడు వేస్తాడు చాక్లెట్ వేయడం. ఎవరైనా ఇది చాక్లెట్? చిన్న చాక్లెట్ ఇది, ఇది గుల్ల చాక్లెట్ ఇది. పళ్ళు వచ్చినాయి చాక్లెట్లు, చాక్లెట్లు తినాలని చెప్తాడు వీడు. సో ఫైనల్గా అయిపోయిన తర్వాత మా వాళ్ళు అయితే ఏరుకుంటున్నారనమాట నేను వేసినట్టని. వాడు చూడు ఏడతా ఏడతాను తింటాడు వీడు.
కాదు, పడిపోయింది ప్యాకెట్.
ఇది ఫైనల్ ఒక హాల్ మొత్తం నాశనం చేసామన్నమాట.